సో ఇప్పుడు వచ్చేసరికి ఎయిర్పోర్ట్లోంచి బయలుదేరుతున్నాము. ఎస్, నేనైతే వీల్ చైర్లో ఉన్నాను. ఇప్పుడు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లోనే ఇది తీసుకోవాలి. I mean స్కాన్కి వెళ్ళిపోవాలి డైరెక్ట్గాన. సో హోప్ అంతా మంచిగా ఉండాలని చెప్పేసి అనుకున్నా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మెయిన్ థింగ్, నేను ముందు పెట్టిన వీడియోలో చెప్పాలనుకున్నది మర్చిపోయాను. మనకి ఏదైనా అయినప్పుడు మనం నిజంగా ఆ టైంలోని ఏంటంటే భయపడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను నిజంగా మార్నింగ్ అయితే ఏడవలేదు, నాకు ఏడుపు రావట్లేదు, టెన్షన్ రావట్లేదు, డాక్టర్ కానీ నేనే చెప్పుకుంటున్నాను. బట్ ఆ క్షణం ఎందుకు పడ్డాను ఏంటనేది నాకు ఇప్పటికీ స్ట్రైక్ అవ్వట్లేదు. అది మనకి బ్రెయిన్ స్కాన్లో తెలుస్తుంది. లేదు అంటే ఇంకేంటా ప్రాబ్లం అనేది చూసుకోవాలి. ఎనీవే, మనకేదైనా ఒక ప్రాబ్లం మన నెత్తి మీదకి వచ్చినప్పుడు మనం అనేది ఆ టైంలోని అంటే ఉత్తప్పుడు నేను నిజంగా చెప్పాలంటే నాకు హెల్త్ పరంగా చాలా భయం అనమాట, ఏమవుతానో ఏంటో అని చెప్పేసి. బట్ నాకు పీకల మీదకి వచ్చినప్పుడు ఏమవుతుందో తెలియని స్థితిలో ఉన్నప్పుడు, ఆ కండిషన్ తెలియనప్పుడు నేను ఎంత ధైర్యంగా ఫేస్ చేశాను. ఆ టైంలో నేను అసలు ఏడవలేదు, భయపడలేదు. మొహం అంతా రక్తం అయిపోయింది, అదంతా కూడా తుడుచుకుంటా కడుక్కుంటా నేనే బయటకు వచ్చాను. టిష్యూస్ పట్టుకొని డాక్టర్ దగ్గర నేనే వెళ్ళాను. అన్నీ నేనే క్లియర్గా నాకున్న అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ముందున్నాయా అన్నీ నేనే క్లియర్గా చెప్పాను. అంత అంటే అంత అంత ధైర్యంగా ఉంటే మనకేం కాదు నాకు తెలిసినంత వరకు. సో ఎవరికైనా సరే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రం ప్యానిక్ అవ్వకూడదు. ఇది ఒక్క విషయం అయితే నిన్న చెప్పడం మర్చిపోయాను నన్ను, అంటే నిన్న మీన్స్ ముందు వీడియోలో చెప్పడం మర్చిపోయాను గైస్. ఎప్పుడు కూడా ప్యానిక్ అవ్వకుండా దేన్నైనా సరే ఫేస్ చేసేలా ఉంటే ప్రాబ్లం ఉండదన్నమాట. ఓకేనా? అది ఇది మెయిన్గా తెలుసుకోవాల్సింది. సో నేనైతే ఎయిర్పోర్ట్లోని ఇప్పుడు మొత్తం నా జర్నీ, ఈ జర్నీ అయితే నాకు స్పెషల్. ఎందుకంటే ఇంత దెబ్బతో నాకు ఫస్ట్ టైం నేను ఇలా వెళ్ళటం. సో వెళ్ళి నేను ఎంఆర్ఐకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ మొత్తం కూడా మీకు ఈ వ్లాగ్లోనే మొత్తం అంతా చూపిస్తాను, చూడండి. Stay tune. So flight ఎక్కేసి coffee తాగుతున్నాను.
Sir sir G S T tax G S T tax అవర్స్దే ఉంటుంది. ఇన్పుట్ సబ్సిడీ కూడా ట్యాక్స్ అవర్స్ క్లెయిమ్ పెడతారు.
దిగిన తర్వాత
కానీ మనకి ఇన్సూర్డ్ మాత్రం.
హాస్పిటల్కి అర్జెంటుగా వెళ్ళాలి. నెక్స్ట్ సో ఇప్పుడు ఎంఆర్ఐ స్కాన్కి అయితే వచ్చాము. ఎంఆర్ఐ అయిన తర్వాత రిపోర్ట్స్ వచ్చాక ఏం జరిగిందో చెప్తాను. చాలామంది కాల్స్ చేస్తున్నారు, thank you so much. And నాకే టెన్షన్గా ఉంది యాక్చువల్లీ. ఇప్పుడు ఎంఆర్ఐ తీసిన తర్వాత కానీ టెన్షన్ పోదు నాకు. ఆ రిపోర్ట్లో ఏమొస్తుందో ఏమో, ఎందుకంటే ఎక్కడ ఏ పార్ట్కి వచ్చినా పర్వాలేదు కానీ హెడ్కి రాకూడదు. దేవుడి దయ వల్ల ఏం లేకపోతే పర్వాలేదు. చూద్దాం రిపోర్ట్లో ఏమొస్తుందో. హాస్పిటల్కి అయితే ఇప్పుడు వచ్చాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కొంచెం ఆ ఫాస్టింగ్తో టెస్ట్లు ఇవన్నీ కొంచెం ఇక్కడ చేయించేసుకుంటున్నాను. నిన్నైతే బ్రెయిన్ స్కాన్ చేయించుకున్నాం, బ్రెయిన్లో ఏం లేదు. <laughs> బ్రెయిన్లో ఏం లేదంటే గుర్తుంది, కాకపోతే ఏంటంటే బ్రెయిన్లో ఏ ప్రాబ్లం లేదు. One second. So ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము మనం. టెస్ట్లన్నీ ఇప్పుడు చేయించుకున్నాక రిజల్ట్ ఏమొస్తుందో ఒకటి చూసి చూద్దాం ఏమవుతుందో. ఫుల్ బాడీ టెస్ట్ అయితే చేయించేసుకుంటున్నాను. Okay, stage. So ఇప్పుడు అయ్యారు టెస్ట్లు, ఈసీజీ అన్నీ కూడా మళ్ళీ తీయిస్తున్నాము. మొత్తం full body test and B P everything check చేస్తున్నారు అనమాట. Let's see ఏమవుతుంది, ఏం చేస్తాము, అసలు ఎలా ఉంటుంది హెల్త్ అనేది. ప్రజెంట్ అయితే కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి because of I think so strain అవటం వల్ల ఏమో. యాక్చువల్లీ నిన్న బీపీ ఎక్కువైపోయి మనం బీపీ లో అయిపోయి పడిపోయామన్నారు. ఈరోజు మళ్ళీ బీపీ చెక్ చేస్తున్నాము, చూద్దాం ఈరోజు బీపీ ఎంత వస్తుందో. ఫుల్ బాడీ టెస్ట్ అయితే ఇచ్చేసాము. ఎంత ఉంది? నార్మల్ ఉందా? నార్మల్ ఉంది. నిన్న ఎందుకు లో అయిందో తెలియట్లేదు. సో అన్ని రిపోర్ట్స్, బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఇచ్చేసి వచ్చాము ఈరోజు టోటల్గా బాడీ టెస్ట్కి. అండ్ ఇగోండి ఇక్కడ చిన్న device ఒకటి పెట్టారు. ఇదేమో త్రీ డేస్కి బాడీకి ఉంచాలన్నమాట. సో దా అదేంటంటే మన బాడీ హార్ట్ రీడింగ్ ఇవన్నీ కూడా రీడ్ చేస్తుంది. వెన్ అది రీడ్ చేసిన తర్వాత మనకేంటంటే అసలు ఎందుకు ఈ కళ్ళు తిరిగి పడిపోవటం ఇవన్నీ అని చెప్పేసి, అంటే హార్ట్కి సంబంధించి ఏమైనా బ్రెయిన్కి అయితే ఏం లేదు, బ్రెయిన్కి సంబంధించి అయితే ఏం లేదు, మొత్తం టెస్ట్లు అయిపోయినాయి. న్యూరాలజిస్ట్ అందరూ కూడా చూసారు, అసలు ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పి క్లియర్గా చెప్పేశారు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ మెషిన్ ద్వారా ఏంటంటే త్రీ డేస్ హార్ట్ బీట్ మొత్తాన్ని అంటే తీసుకొని అసలు దేనివల్ల అవుతుంది, ఎక్కడెక్కడ డ్రాప్ అవుతుంది, ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఆ టైంకి ఈసీజీ తీసేయటం వేరు, ఇది వేరు అనమాట. సో అంతా కూడా మొత్తం క్యాల్కులేట్ చేస్తుంది. అందుకు ఇది మెషిన్ పెట్టారు. ఇది కరెక్ట్గా ఈరోజు రెండు నలభై ఎనిమిదికి పెట్టారు. మళ్ళీ మూడు రోజుల తర్వాత రెండు నలభై ఎనిమిదికి అంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు రెండు నలభై ఎనిమిదికి తీసేస్తారు. తీసిన తర్వాత మన రికార్డ్ మొత్తం హార్ట్ది అంతటిది కలిపి రికార్డ్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది డేటా. ఆ డేటా ప్రకారం అసలు ఏంటి ప్రాబ్లం అనేది కనుక్కుంటారు అనమాట. ఇది ప్రాసెస్ ఇప్పటివరకు జరిగింది. ప్రజెంట్ అయితే మెడిసిన్స్ అసలు బీపీ కూడా వాడట్లేదు, ఎందుకంటే బీపీ హై ఉండేదని చెప్పి నేను బీపీ ట్యాబ్లెట్స్ వేసేదాన్ని. బట్ ఇప్పుడు బీపీ లో అయిపోతుందని చెప్పేసి ఇంక బీపీ ట్యాబ్లెట్లు కూడా ఆపేసా. ఇంకా అంతే, మెడిసిన్ అయితే ఓన్లీ పెయిన్ కిల్లరే, యాంటీబయోటిక్ మాత్రమే వేస్తున్నాను అనమాట. అండ్ ఎల్లుండి ప్లాస్టిక్ సర్జరీ సర్జన్ వచ్చి ఇది బాగా డీప్గా కట్ అయింది కదా, సో అది అంటే మార్క్ అది లేకుండా స్కార్ లేకుండా ఏంటంటే క్లియర్ చేస్తానని చెప్పేసి దానికి సెపరేట్గా వేరేగా ట్రీట్ చేస్తా అని చెప్పేసి అన్నారు. సో మండే ఆ ప్రాసెస్ ఉంటుంది, అది ఆపరేషన్ థియేటర్లో చేయాలంట. సో అదనమాట. ఇది ఇప్పటి వరకు హెల్త్ అప్డేట్. ప్రజెంట్ అయితే బ్రెయిన్కి సంబంధించి కూడా ఏం లేదు. నిన్న నైట్ ఎంఆర్ఐకి వెళ్ళాము, ఆ ఎంఆర్ఐ తీయించేసుకున్నాము, అన్నీ అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా రెస్ట్ మోడ్లో ఉండాలి, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకూడదు, ఎక్కువగా తిరగకూడదు, ఏం చేయకూడదు. జస్ట్ పూర్తిగా ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలన్నమాట. ఇదే చెప్పింది డాక్టర్, ఎందుకంటే మనకు లేనిదే నిద్ర, సో అందుకనే అనమాట. ఓకే, ఎనీవే ఇది గైస్ నా హెల్త్ అప్డేట్ ఇప్పటి వరకు. ఇంకా నెక్స్ట్ ఏంటి, దీనివల్ల ఏమేమి జరుగుతుంది ఏంటి, ఇదేంటంటే ఒకవేళ మనకేమైనా డ్రౌజినెస్ కానీ ఇప్పుడు పడిపోయినా కానీ ఏమైనా సరే రికార్డ్ అయిపోతుంది దేనివల్ల ఏంటి అని చెప్పేసి. సో అందుకనే డైలీ యాక్టివిటీస్ మనం ఏమేమి చేస్తామో అవే చేసేయటమే. బట్ ఏంటంటే I mean మొత్తం రికార్డ్ అవుతుందన్నమాట. ఏమేం ఏమేమి చేస్తే ఎలాగెలాగా రివర్స్ అవుతుంది మనకి అని చెప్పేసి తెలుస్తుంది వాళ్ళకి, అందుకని. సో ఇది ఇవాళ హెల్త్ హెల్త్ అప్డేట్ అనమాట. ఓకే, అండ్ నిన్న చాలామంది నాకు మెసేజెస్, కాల్స్ అన్నీ కూడా చేసి చాలామంది అడిగారు. స్టిల్ ఇప్పటికీ నాకు మెసేజెస్ వస్తున్నాయి. అండ్ మా రిలేటివ్స్లో కూడా చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. అండ్ ఫ్రెండ్స్ అండ్ మా మెయిన్గా నన్ను అభిమానించే నా తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. Thank you so much అందరికీ. మీ బ్లెస్సింగ్స్ వల్ల ఇప్పటివరకైతే ఏ ప్రాబ్లం లేదు. మేబీ కొంతమంది అన్నారు నరదృష్టి తగిలిందేమోనని చెప్పేసి, మేబీ అది అయి ఉండొచ్చు.
ఆ, అందుకనే నరదృష్టి ఏమైనా ఉందేమో దాని గురించి కూడా చూసుకుందాం. ఎనీవే ఇది హెల్త్ అప్డేట్. మీ అందరి బ్లెస్సింగ్స్తో ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు. ఇది కొంచెం తొందరగా మానిపోతే చాలు. అది కొంచెం పెయిన్ ఉందన్నమాట ఇవాళ, అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా? Thank you all, thank you, stay tuned.